అందరికీ హృదయపూర్వక వందనాలు. రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడ, పరిమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవ, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువ. ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు. ఆలోచనకర్త, నీకు వందనాలు తండ్రి, నీ స్తోత్రములు ప్రభువ. గడిచిన పగటి కాల సమయమంతా నీ రెక్కల చాటున భద్రపరిచి మంచి ప్రయాణాలను మాకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. దయగల దేవాని స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు తండ్రి. ఉదయకాల సమయంలో వ్యాపారాలు చేస్తున్న బిడ్డలు, ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు, ఆయా పనులలో దేవా నిమగ్నమైనటువంటి ప్రతి ఒక్కరికి ప్రభువ జ్ఞానమునిచ్చి, వివేకమునిచ్చి ప్రభువ వారు చేస్తున్నటువంటి పనులలో మెలకువనిచ్చినందుకు నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. దయగల దేవాని స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు, కనికరము గల దేవాని స్తోత్రములు తండ్రి. ఉదయకాల సమయం అంతటిలో తండ్రి ప్రతి విషయంలో దేవా తండ్రి ప్రభు మాకు జ్ఞానం ఇచ్చి నడిపించినందుకు నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. గొప్ప దేవుడాని స్తోత్రములు. ఎటువంటి కీడు సంభవించకుండా, ఎటువంటి ఆపద సంభవించకుండా మా ప్రయాణాలలో తోడుండి మా వాహనాలకు భద్రతనిచ్చి క్షేమకరమైనటువంటి ప్రయాణాలు మాకు అనుగ్రహించావు. అందుని బట్టి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. ఈ రాత్రికాల సమయంలో మాకు మంచి నిద్రను అనుగ్రహించండి. రాత్రికాల సమయంలో మంచి నిద్రను అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. యేసయ్యా నీ స్తోత్రములు, గొప్ప దేవుడా నీ స్తోత్రములు తండ్రి. మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను నీ రెక్కల చాటున భద్రపరచండి దేవా. ఎటువంటి కీడు సమీపించకుండా, ఎటువంటి చెడు వార్తను వినకుండా ప్రభా ఈ రాత్రికాల సమయమంతా నీ కృపలో భద్రపరచమని అడుగుతా ఉన్నాం తండ్రి. నీకు వందనాలు. అలసిపోయిన మా శరీరాలు అనేక ఆలోచనలు, అనేక ఉద్దేశములు, అనేక తలంపులతో దేవా తండ్రి ప్రవేశ నిండినటువంటి మా హృదయాన్ని దేవా తేలికపరిచి ప్రభువా తండ్రి మంచి నిద్రను మాకు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. యేసయ్యా నీ స్తోత్రములు తండ్రి, గొప్ప దేవుడా నీ స్తోత్రం. ఈ రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచండి. కృపగల దేవానికి వందనాలు. యేసయ్యా నీ స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాం తండ్రి. నీకు వందనాలు. రాత్రికాల సమయంలో మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను ప్రభు నీ రెక్కల నీడలో భద్రపరిచి ఎటువంటి కీడు మాకు సమీపించకుండా మీరే సహాయం చేయమని అడుగుతా ఉన్నాం దేవాని స్తోత్రములు. ఈ సమయంలో దేవాతని పరిశుద్ధ ఆర్థిక సమస్యల చేత బాధపడుతున్న వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. ఈ లోకంలో శరీరానుసారంగా జీవించడానికి కావలసినటువంటి దేవా తండ్రి సంపద కోసము దేవాతని ప్రభు అనేక దేవాతని ప్రభు విధమైనటువంటి దేవ పనులలో నిమగ్నమై ఉంటుండగా దేవాతని ప్రభు రెక్కల కష్టార్జితాన్ని ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాడు. ప్రతి విధమైన ఆర్థిక సమస్య నుంచి విడుదల కలుగు చేయమని అడుగుతా ఉన్నాం యేసయ్య. నూతన మార్గాలు అన్వేషించడానికి సహాయము చేయండి. ఆర్థిక సమస్యల నుంచి బయటికి రావటానికి కావలసినటువంటి జ్ఞానమును అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా నీ స్తోత్రములు. ప్రతి ఒక్కరి ఆర్థిక సమస్యల నుంచి విడిపించమని అడుగుతా ఉన్నాం. దయగల దేవాని స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు, కనికరము గల దేవాని స్తోత్రములు తండ్రి. నీ కృపలో ప్రతి ఒక్కరిని జ్ఞాపకము చేసుకుని వారికి కావలసినటువంటి ఆర్థిక స్థిరత్వమును వారికి అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.